అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. పెరటి తోటలో లేక మిద్దె తోటలో ఆకుకూరలు ఆకుకూరలు తొందరగా పెరుగుతాయి, ఈజీ. పైగా ఇంత ఎత్తు పెరిగిందంటే మనం కొంచెం కొంచెం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇది సరిపోదు అనుకున్నప్పుడు ఈ మొత్తం పెరిగిన తర్వాత కొంచెం కొంచెంగా కానీ ఒక్కసారిగా కానీ హార్వెస్ట్ చేసేసుకుని తీసేసుకున్న తర్వాత మరలా ఈ పాత్రలోనే కొత్తగా మట్టి మిశ్రమం వేసి కొత్త మొక్కలు వేసుకోవచ్చు, లేదా ఇదే ఇలాగే మెంతాకును వేసుకోవచ్చు. ఇలా వేసుకోవటానికి నేను వాడేది కుక్కర్ గిన్నెలు, పాత పడితే పారేయకుండాను. అలాగే కుక్కర్ గిన్నెలో వేసినటువంటి ఉల్లికాడలు. ఉల్లిపాయలు మనం మార్కెట్ని తీసుకొచ్చిన తర్వాత కొన్నాళ్ళు నిల్వ ఉంచినప్పుడు అందులోంచి మొక్కలు రావడం జరుగుతుంది. కొంతమంది పాడైపోయిందని చెప్పి పారేస్తూ ఉంటారు. అటువంటి వాడిని వృధాగా పారేయకోకుండా మట్టి మిశ్రమం కలిపి ఈ రకంగా కనుక వేసినట్టయితే చక్కగా కాడలు వస్తాయి. ఉల్లికాడల్ని కూరల్లో చాలామంది వాడుకుంటారు. కొంతమంది కూరల్లో వేసుకుంటారు, లేదా పైన గార్నిషింగ్ చేయడం కోసం కొత్తిమీర వేసినట్టుగా అలాగే వాడతారు. దీనికి కూడా పాడైపోయిన పనికిరానటువంటి ఉల్లిపాయలు వేశాను, పాడైపోయిన పాత పడిపోయినటువంటి కుక్కర్ గిన్నెలు వాడాను నేను. ఈ రకంగా నేను చూపించడానికి ఉద్దేశం ఏంటంటే పాత పడిపోయిన ఏది వృధా చేయకుండా వినియోగించుకోవాలని చెప్పడం నా ఉద్దేశం. ఇక మూడవది ముల్లంగి. ఈ ముల్లంగి మూలి అంటారు. దీన్ని మిద్దిపై ఉన్నటువంటి తొట్టిలాగా కట్టించి అందుట్లో వేశాను, టబ్బులా కాకుండా. దీని ఆకులు చాలా శ్రేష్టమైనవి. ముల్లంగి ఆకును కూడా వండుకుంటారని చెప్పి చాలామందికి తెలియదేమో కానీ నార్త్ ఇండియాలో అయితే ముల్లంగి ఆకుని ఆవ ఆకుని రెండింటిని కలిపేసి సర్సోంకా సాగ్ అని చెప్పని చక్కగా చేస్తారు. చాలా రుచిగా ఉంటుంది. చపాతీల్లోనూ పరాటాల్లో తినడానికి చాలా రుచిగా ఉంటుంది, పైగా చాలా ఆరోగ్యం అన్నమాట. దీన్ని కావాలంటే మొత్తం హార్వెస్ట్ చేసుకోవచ్చు, నాలుగు నాలుగు ఆకులు కోసి కూడా మనం వేసుకోవచ్చు. నెక్స్ట్ దుంప కనపడుతుంది చూడండి, భూమిలోంచి కొంచెం పైకి వచ్చి కనపడుతుంది మూలి అంటే ముల్లంగి. నార్త్ ఇండియాలో ఇవన్నీ కూడా చాలా ఫేమస్. చలికాలం బాగా ఎక్కువగా వస్తుంటాయి. అన్ని కాలాల్లో వచ్చినప్పటికీ చలికాలం ప్రత్యేకించి వాడుతూ ఉంటారు. దీన్ని ఆకుని కట్ చేసి కలుపుగా వాడుకోవటం కాకుండా ఈ కింద ఉన్నటువంటి దుంపను కూడా మనం సపరేట్గా వాడుకుంటూ ఉంటారు. దీన్ని సలాద్గా కోసి తింటూ ఉంటారు, కూరగా కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఊరగాయ కూడా పడుతూ ఉంటారండి నార్త్ ఇండియాలో. ఇది అన్ని కాలాల్లో వచ్చేటువంటి పంట. దుంపగాను ఆకుకూరగాను రెండుగాను వాడుకోవచ్చు. ముఖ్యంగా చలికాలంలో చాలా బాగా వస్తుంది. చలికాలంలో ఎక్కువగా వాడటానికి ఉద్దేశం ఏమిటంటే చలికి శరీరం ఉష్ణం పుట్టించాలంటే, వేడి పుట్టించాలంటే ఇటువంటి వంటకాలు తినటం వలన శరీరంలో వేడి పుడుతుందనే ఉద్దేశంతో ఎక్కువగా వాడుతూ ఉంటారు. దీన్ని విడిగా కూర కాకుండా అలాగా కాకుండా విడిగా కూడా కొంతమంది తింటూ ఉంటారు. కానీ దీని ఆకు మాత్రం ప్రత్యేకం. దీన్ని ప్రతి దాంట్లో కూరలో కలుపుగా కూడా వేసుకుంటారు, విడిగా ఉంటారు, విడిగా సలాదులాగా కూడా తింటూ ఉంటారు. ఇక దుంప అయితే చెప్పక్కర్లా, అలాగే విడిగా సలాదులోనే వాడుతుంటారు, కూరలోనూ వాడుతుంటారు, పులుసులోనూ వాడుతుంటారు.
కానీ తింటుంటే విడిగా కొంచెం కారంగా ఉంటుంది దీని దుంపను తిన్నప్పుడు. ఇక కొంతమంది అయితే పక్కన ఉప్పు పెట్టుకుని దాని ఉప్పుని అద్దుకుంటూ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదండి ఆకుకూరలు. దాని దగ్గర ఉన్నటువంటి సమాచారం నాకు తెలిసిన మీకు వివరించాను. ముఖ్యంగా మెంతుకూర ఆరోగ్యానికి చాలా మంచిది, మన ప్రాంతంలో వాడేది కాబట్టి సింపుల్గా చిన్న చిన్న పాత్రల్లో కూడా, ఏది పాత్ర లేకపోయినా కాబట్టి పాడైపోయిన పాత్రలో కూడా వేసుకోవచ్చు. గమలా ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం లేదు. ఇక ఇందుట్లో ముఖ్యంగా మెంతుకూర గురించి చెప్పాలని చెప్పంటే, ఇది ఎత్తు వరకు పెరిగిన తర్వాత మనం ఎక్కడికైనా మార్చుకోవాలని చెప్పంటే ముఖ్యంగా కిచెన్లోకి మార్చుకుంటే మార్చుకోవచ్చు. కొంతమంది కరివేపాకు కొత్తిమీర వేసినట్టుగానే కొంచెం కొంచెం వాడుకుంటారు. అటువంటి వాళ్ళు ప్రతిసారి మేడ మీదకి వచ్చి లేకపోతే తోటలోకి వెళ్ళి కోసుకు రాకోకుండా మన కిచెన్లో పక్కన రెండు తెంపి వేసుకోవచ్చు. బాగుంది కదా ఐడియా. ఇలాగే చిన్న చిన్న పాత్రల్లో ఆకుకూరలు పెంచుకోండి. మీ ఇష్టమైన చోటకి కావలసిన చోటకి తీసుకెళ్ళండి. కిచెన్లో పెట్టుకోండి, మిద్దె మీద పెట్టుకోండి. ఇలా ఆరోగ్యమైనటువంటి కూరలు తినండి, ఆనందంగా ఉండండి. అంతే కదండి. ఈ వీడియో బాగుంటే మీ అభిప్రాయాల్ని, సూచనల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్.